నమస్తే అండి. నారా రామ్మూర్తి నాయుడు గారి విషయంలో సరిదిద్దుకోలేని తప్పు చేసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాము అనేటటువంటి శీర్షిక ప్రచురించబడింది. అయితే ఇప్పుడు వారు వెళ్ళారా లేదా, ట్వీట్ చేశారా లేదా అన్నటువంటిది వారి వ్యక్తిగత విషయాలు, అలాగే వారి కుటుంబాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలను బట్టి అవి నిర్ధారించుకోవలసినటువంటి వ్యక్తిగతం వారిది. కాబట్టి అయితే వివరాల్లోనికి వెళితే కొద్ది సంవత్సరాలుగా చంద్రబాబుతో, బాలకృష్ణతో, లోకేష్తో వీరిద్దరికీ కూడా దూరం ఉంది. రోజు రోజుకు అది పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. నారావారి కుటుంబము బాలకృష్ణ తారక్ బాలకృష్ణకు తారక్ కళ్యాణ్ రాముకు మధ్య సయోధ్య కుదర్చాలని పెద్దలు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి వీలు కాలేదు. చంద్రబాబును అరెస్ట్ చేసినటువంటి సమయంలో కూడా అన్నదమ్ములిద్దరూ స్పందించలేదు. హరికృష్ణ జీవించి ఉన్న సమయంలో బాలయ్య వీరిద్దరినీ బాగా చేరదీశారు. ఆ తరువాత ఏ కారణాల వల్ల అంతులేని దూరం పెరిగింది. చంద్రబాబు సీఎం అయిన తరువాత మాత్రం జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాములు ట్వీట్ చేసి సరిపెట్టారు. దానికి చంద్రబాబు గారు కూడా thank you అమ్మ అని అన్నారు. ఇటీవల దేవర సినిమా విడుదలై టికెట్ ధరలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతించింది. తాజాగా చంద్రబాబు సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు మరణించారు. అయితే ఆయన అంత్యక్రియలు స్వగ్రామం నారావారిపల్లెలో ప్రభుత్వ లాంఛనా లాంఛనాలతో నిర్వహించారు. సోదరుడి పాడెమోసి చంద్రబాబు రుణం తీర్చుకున్నారు. సోదరుడి రుణం సోమవారం సాయంత్రం వరకు చిన్న కర్మ అయ్యే వరకు కూడా అక్కడే ఉంటారు. వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులు, మంత్రులు, ఎమ్మెల్యేలు సహా అందరూ కూడా రామ్మూర్తి నాయుడు మృతికి సంతాపం తెలియజేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాములు మాత్రం ఇంతవరకు స్పందించలేదని అనుకుంటున్నారు. అంత్యక్రియలకు కూడా వారిద్దరు అన్నదమ్ములు రాలేదని, ట్వీట్ కూడా చేయలేదని, కావాలని చేయలేదా లేదంటే మరెందుకో తెలియదని వీరి సన్నిహితులు అంటున్నారు. పరిశ్రమలో తనకు సన్నిహితంగా ఉండేవారికి తరచుగా ట్వీట్ చేసేటటువంటి తారక్కు తన బంధువు మరణిస్తే ఎందుకు ట్వీట్ చేయలేదు, ఎందుకు మృతదేహానికి నివాళులు అర్పించలేదు, వారి కుటుంబ సభ్యులను ఎందుకు కలవలేదు అనే విషయము స్పష్టత లేదు. అయితే అది వారి వ్యక్తిగతము, వారి కుటుంబాల మధ్యన ఉన్నటువంటి సత్సంబంధాలను బట్టి ఉంటుంది, అంతర్లీనంగా వారి మధ్య ఉన్నటువంటి బంధాలను బట్టి ఉంటుంది. అది వారి యొక్క వ్యక్తిగతం. అయితే సహజంగా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా చాలామంది అనుకున్నది ఏంటంటే ఆయన మంచి స్వభావం కలిగినటువంటి వాళ్ళు, మంచిగా ఆలోచన జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకునేటటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ అనేటటువంటి విధంగా అందరికీ కూడా ప్రజలు అందరూ అనుకుంటున్నటువంటి విషయం చాలామంది. అయితే వీళ్ళు ఆసుపత్రికి కూడా ప్రముఖులు చాలామంది ఆసుపత్రికి వెళ్ళి వచ్చారు. అయితే వీళ్ళిద్దరూ అన్నదమ్ములు కూడా హాస్పిటల్కు వెళ్ళి వచ్చారా లేదా అనే విషయం మాత్రం బయటికి రాలేదు.
అయితే జూనియర్ ఎన్టీఆర్ స్వభావము అలాగే కళ్యాణ్ రామ్ గారు కూడా ఈ వీళ్ళిద్దరి స్వభావం, ఇద్దరు అన్నదమ్ముల స్వభావము మంచిదే అనేటటువంటి విధంగా కూడా చాలామంది అనుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు దీని యందు నిర్ణయం తీసుకోవడం అన్నది వాళ్ళ అభిప్రాయము. వీరి నిర్ణయాలు ఏమిటి అనేవి వారికే తెలియాలి. నమస్తే.